నమస్తే, welcome to Jayaho Success Mantra. ఇవాల్టి Jayaho Success Mantraకి ప్రముఖ సైకాలజిస్ట్ John Hemanth కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మరి ఏ టాపిక్ గురించి వివరించబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి జాన్ గారు.
నమస్తే, I'm fine, thank you.
So how are you?
ఈరోజు మనం చర్చ చేసుకోవాల్సిన టాపిక్ ఏం తెలుసా? మనసు గురించి, ఇండిపెండెంట్ మైండ్ అంటే స్వతంత్రతో పెరిగిన మనసు, దాని గురించి ఈరోజు మనం చర్చ చేద్దాం.
ప్రతి ఒక్కళ్ళు ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటారు. ఈవెన్ పేరెంట్స్ వద్దన్నా కూడా ఇండిపెండెంట్గా బతకడానికి ఇష్టపడుతున్నారు. So is there any changes? అంటే చేంజ్ అవ్వాలా, ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళు డిపెండ్ అవ్వాలంటారా?
<laughs> మీరు చెప్పండి, మీ లైఫ్లో మీరు ఇండిపెండెంట్ ఉండటం ఇష్టపడతారా లేదా వేరే independent?
Yeah, I love to.
You love to be independent.
Okay.
అలాగే everybody wants to be independent. చిన్న పిల్లలు కూడా మీరు చూడండి, ఊరికి ఎత్తుకొని తిరుగుతూ ఉంటే దిగుతూ ఉంటారు. They don't want to be carried.
Okay.
అంటే they are wanting to be independent. అంటే ప్రతిసారి నేను నా స్వతంత్రతో నేను ఉండాలి, నాకు ఇష్టమైంది నేను చేయాలి, నాకు అనుకూలంగా నేను చేసుకుంటా అని బాగా ఇంటర్నల్ ఫోర్స్ ఒకటి ఉంటుంది to be independent. It's a natural quality. కానీ మన పేరెంట్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, సొసైటీలో ఎట్లుంటుందంటే ఇబ్బందులు పెట్టేస్తారు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, లక్ష్మణ్ రేఖలు గీసేసి విదిన్ this frame ఇక్కడ ఎట్లా ఉండాలి అనేది కాన్సెప్ట్స్ ఎప్పుడైతే వస్తుందో ఆ ఇండిపెండెన్స్ చేతిలో జారిపోతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1947లో మనకు ఇండిపెండెన్స్ డే, ఆ రోజు మనకు ఇండిపెండెన్స్ వచ్చింది, బాగానే ఉంది. ఇండిపెండెన్స్ అంటే ఎక్కడ ఏమి ఇండిపెండెన్స్ అంటే ఏంటి, అక్కడ స్వతంత్రం అంటే ఏంటిది అంటే బ్రిటిష్ వాళ్ళు మన మీద రాజ్యం చేశారు, వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి, ఇప్పుడు మేము ఇంకా వినము, ఇక్కడ నుంచి మా స్వాతంత్రం మాది అని మనకు అక్కడ నుంచి మొదలైంది. సో ఇప్పుడు ఏమైపోయింది, ప్రతి సంవత్సరము 15 ఆగస్టుకి 15వ తారీఖు ఆగస్టుకి పండుగ చేసుకుంటాం, మాకు స్వతంత్రం వచ్చింది అని. కానీ నిజంగా స్వతంత్రం మన లోపల ఎక్కడుంది? Where are we independent from? ప్రతి ఒక్కళ్ళు మన మీద బాస్ చేసేవాళ్ళే, ప్రతి ఒక్కళ్ళు చెప్పినట్టు మనం వినాల్సిందే. అలా పెరుగుతూ ఉన్నాం, అలా పెరుగుకుంటూ వచ్చాం ఇన్ని సంవత్సరాల నుంచి, 70 సంవత్సరాల నుంచి అదే చేసుకుంటూ వచ్చాం. అంటే the logic ఏంటంటే, ఇండిపెండెన్స్ అన్నప్పుడు మనస్సులో ఇండిపెండెన్స్ ఉండాలి, అప్పుడు రియల్ ఇండిపెండెన్స్ అనుభవించగలుగుతాం. ఈ బయట ఉండే రూల్స్ రెగ్యులేషన్స్ అందరు కలిసిమెలిసి ఉండాలి, ఒక్కళ్ళ మీద ఓవర్లాప్ అవ్వకూడదు, మన వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కావకూడదు అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కానీ ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వలన మన సొంత ఇండిపెండెన్స్ పోతుంది అనేది it is not good. అందుకే ఫండమెంటల్ రైట్స్, డైరెక్టివ్ రైట్స్ అనేట్టుగా ఈ కాన్స్టిట్యూషన్లో మన ఓన్ రైట్స్ ఏవైతే ఉంటాయో అవి కొన్ని లిమిటెడ్గా ఉంటాయి. అవి ఎట్లా, ఏమంటే అది చేయటం కాదు. మీరు మాట్లాడడానికి స్వేచ్ఛత ఉంది, కానీ ఇష్టమైనట్టు మాట్లాడడానికి వీళ్ళ, మీరు ఏం చేయాలో చేయొచ్చు, కానీ ఇష్టమైనట్టు చేసుకోవటం వీళ్ళ. అంటే ఏదైనా చేసినా మీ మంచి కొరకు చేయండి, కానీ మీ మంచి వలన వేరే వాళ్ళకి నష్టం కావద్దు, ఇది గమనించుకోవాలి. That is what independence is.
సో ఫస్ట్ ఫండమెంటల్గా మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు మన మనసు ఫ్రీగా ఉందా, మన మనసు ఇండిపెండెంట్గా ఉందా, అది చాలా అవసరం. ఎప్పుడైతే మన మనసు డిపెండెంట్గా అయిపోయింది అనుకోండి, వేరే వాళ్ళ మీద లేదా వేరే అడ్వైజ్ల మీద, వేరే వాళ్ళ సజెషన్స్ మీద, వేరే వాళ్ళ సొల్యూషన్స్ మీద, ఈ డిపెండెన్సీ వలన మీకు ఇండిపెండెన్స్ ఉండదు. సో ఫస్ట్ ఫండమెంటల్గా మనం చేసుకోవాల్సింది ఏంటంటే మన జీవితంలో ఫస్ట్ మన మనసు ఇండిపెండెంట్గా ఉందా లేదా, లేనప్పుడు ఏం చేయాలి, ఇండిపెండెంట్గా చేసుకోనికి మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి. ఇండిపెండెంట్గా ఉందనుకోండి, ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఈ ఇండిపెండెంట్ మైండ్తో మనము ఎలా హ్యాపీగా ఉండొచ్చు, ఇతరులను ఎలాగా హ్యాపీగా పెట్టవచ్చు. హ్యాపీగా ఉండటం ఒకటే కాదు, ప్రోగ్రెసివ్గా కూడా ఉండాలి. అంటే బెనిఫిట్ అవుతూ ఉండాలి, మీకు బెనిఫిట్ అవ్వాలి, నలుగురికి బెనిఫిట్ అవ్వాలి. ఇప్పుడు టెక్నాలజీ ఉంది. ఒకప్పుడు ఫోన్లోకి ముందు ఎలా ఉంటుంది, ఒకరికొకరు మాట్లాడుకుంటుండే, అది కమ్యూనికేషన్ ఉండే. ఇప్పుడు ఒకరికొకరు మాట్లాడే టైం దొరకదు, డిస్టెన్స్ వచ్చేసింది, గ్యాప్స్ వచ్చేసి, ఒకరు రూమ్లో ఉంటారు, ఇంకొక రూమ్లో ఉంటారు. అప్పుడు రకరకాల యంత్రాలు స్టార్ట్ అయ్యాయి. ఈ యంత్రాలతో మెల్లమెల్లగా ఏమైంది, టెలిఫోన్ వచ్చింది. టెలిఫోన్ ఒక రకమైన ఇన్స్ట్రుమెంట్ ఉంటుండే, మెల్లమెల్లగా ఇన్స్ట్రుమెంట్స్ మారిపోయి ఇప్పుడు సెల్ ఫోన్ లెవెల్కి వచ్చింది. ఇది upgradation of the technology. So technology ద్వారా ఇండిపెండెన్స్ వస్తుంది, బాగానే ఉంది. కానీ టెక్నాలజీ వలన మనం డిపెండెంట్ అయిపోవద్దు టెక్నాలజీ మీద. ఈ ఇండిపెండెన్స్ని ఈ డిపెండెన్సీని మధ్యలో లైన్ గీసుకోవాలి. ఇది మనకి ఈరోజు కావాల్సిన టాపిక్.
ఈ మధ్యకాలంలో ఇండిపెండెంట్ అంటే ఎలా మారిందంటే అవతల వాళ్ళు చెప్పిన దానికి వ్యతిరేకంగా చేయడం ఇండిపెండెంట్.
<laughs>
అది కరెక్ట్ అంటారా? అంటే మీరు అన్నట్లుగా డిపెండెంట్, ఇండిపెండెంట్ రెండూ యూస్ఫుల్లే ప్రతి ఒక్కరికి.
యా,
అంటే ఏ ఏ విషయాల్లో ముఖ్యంగా ఇండిపెండెంట్గా ఉండొచ్చు?
అంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏ వయసు వస్తే ఇండిపెండెంట్గా ఉండే కెపాసిటీ ఉంది, తర్వాత ఎప్పుడు డిపెండెంట్గా ఉంటారు, అంతకుముందు ఎప్పుడు డిపెండెంట్ ఉంటారు, అది కొంచెం క్లారిఫై చేసుకుందాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు అంటే 18 years వరకు వాళ్ళు పిల్లలని చూస్తాం. సో చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి వాళ్ళు ఎంత డిపెండెంట్ ఉంటారంటే ప్రతి విషయంలో వాళ్ళు తల్లిదండ్రులతో, టీచర్లతో డిపెండెంట్గా ఉంటారు. కాబట్టి వాళ్ళ చుట్టూ చుట్టూ తిరుగుతాము, వాళ్ళని పట్టుకొని తిరుగుతాము, వాళ్ళతో డిపెండెంట్గా ఉంటారు. చేస్తూ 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 మెల్లమెల్లగా అర్థమవుతూ ఉంటుంది, ఈ పని నేను చేసుకోగలుగుతా, ఇంకా నాకు మా తల్లి హెల్ప్ అవసరం లేదు, మా నాన్న హెల్ప్ అవసరం లేదు, మా టీచర్ హెల్ప్ అవసరం లేదు. ఈ ఎప్పుడైతే ఈ ఇండిపెండెంట్గా రావటం మొదలవుతూ ఉంటుందో కొన్నాళ్ళ వరకు బాగానే చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒక దిక్కు చేయి పట్టుకుని ఉంటారు డిపెండెన్సీగా, ఇంకో దిక్కు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కొంచెం అడాలసెన్స్ దాటాక అంటే 12 years దాటుతూ ఉంటే ఇంకా మెల్లమెల్లమెల్లగా ఇక్కడ చేయి ఎక్కడైతే పట్టుకున్నారో దాన్ని వదిలేయటం మొదలు పెడతారు. సో ఎప్పుడైతే చేయి వదిలేయటం మొదలు పెట్టారో సొంతంగా ఇండిపెండెంట్గా చేసుకునే కెపాసిటీ కొంచెం సెన్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఉంటుంది, కొంచెం భయం ఉంటుంది, తప్పు చేస్తానేమో, దెబ్బ తగులుతుందేమో, పడిపోతానేమో, ఇంకేమైనా అవుతుందేమో, ఇంకేమైనా అయిపోతే అని ఊహించుకోవటాలు. సో ఈ అజంప్షన్స్లో రకరకాల థాట్స్ వచ్చి మిస్గైడ్ అయిపోయి భయం ఏర్పడేసి సెన్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఏర్పడేసి ప్రాబ్లమ్స్ రావడం స్టార్ట్ అయిపోతాయి. సో ఇండిపెండెంట్గా ఉండటము it should happen with confidence.
కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుంది? ఎక్స్పీరియన్స్ వస్తుంది. అనుభవించాలి, అనుభవించి నేర్చుకోవాలి. అనుభవంతో నేర్చుకున్న విషయాలతో ప్రకారంగా మన కాన్ఫిడెన్స్ వస్తుంది. అప్పుడు అనుభవం లేని వాటి మీద కూడా ఆటోమేటిక్గా మన mind okay let me try, give it a try, నేను ట్రై చేస్తాను, చేయగలుగుతాను, చేయలేకపోతే చూద్దాం ఏమవుతుంది. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా పిల్లలు ఇండిపెండెంట్గా తయారైపోతాం స్టార్ట్ అయిపోతూ ఉంటారు.
వన్స్ 18 నుంచి మనం ఇండిపెండెంట్గా ఉండొచ్చు అంటారు.
ఉండాలి, <laughs> ఉండిపోవచ్చు కదా.
ఉండాలి. సో ఇలాంటి టైంలో పేరెంట్స్ చెప్పిన మాటని మనం తొందరగా వినం, ఇండిపెండెంట్గా అలవాటు పడుతున్నాం కాబట్టి. సో ఇక్కడ ఈ ఈగోస్, యాటిట్యూడ్స్ ఇవన్నీ మ్యాటర్ అవుతాయి. వీటిని ఎలా మేనేజ్ చేయాలి?
అంటే లేటర్ పార్ట్ ఆఫ్ the టీనేజ్లో 16 దాటాక ఇంకా మెల్లమెల్ల ఎట్లయిపోతుందని అంటే ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ అయిపోతారు, పేరెంట్స్ పెద్దవాళ్ళందరూ కొంచెం సెకండరీ లెవెల్కి వచ్చేస్తారు. కానీ ఫ్రెండ్స్ కూడా అదే ఫీల్డ్లో ఉంటారు, సగం కచ్చపక్క టైప్ అన్నట్టు, వచ్చు రాదు తెలియదు ఉన్నట్టు ఉంటారు కదా.
అవును.
అటువంటిప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఇంబ్యాలెన్సెస్ అవుతాయి, డిఫరెన్సెస్ వస్తాయి, ప్రాబ్లం వస్తుంది. అక్కడ ఏమైపోతుందంటే ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ అయిపోయారు కాబట్టి పెద్దవాళ్ళు ఏమి చెప్పినా కూడా పర్టికులర్గా పేరెంట్స్ నువ్వు చెప్తే నేను చేయాలా, నువ్వు చెప్పిందే కరెక్టా, ఎందుకంటే అక్కడ ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ అయిపోయారు. ఫ్రెండ్స్ ఇచ్చే అడ్వైజులు, ఫ్రెండ్స్ ఇచ్చే మాటలు, ఫ్రెండ్స్తో కలిసి చేసే గ్రూప్ యాక్టివిటీస్ వాళ్ళకు అది ఇంపార్టెంట్ అయిపోతుంది. అది తల్లిదండ్రులకు తెలుసు, అది మంచిది కాదు, చెడు, లేదంటే లాస్ మేకింగ్ థింగ్స్ ఉండొచ్చు, దానివల్ల నష్టపోవచ్చు నువ్వు అనేది చెప్పినప్పుడు కూడా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అనే మాట వచ్చింది అక్కడ, ఈగో, ఫ్రెండ్షిప్ ఈగో వచ్చింది కాబట్టి కొంచెం విరోధంగా తిరుగుతూ ఉంటారు. అక్కడ parents should be very careful. ఇది part of development, part of learning. ఎలా ఉంటుందంటే నేను నీళ్ళలో దుంకను, నేను స్విమ్మింగ్ చేయను అనే వారికి మెల్లగా తోసేయాలి అప్పుడప్పుడు, నీళ్ళ తోసేసి కానీ దగ్గర ఉండాలి, గమనించుకోవాలి. సేమ్ వే పేరెంట్స్ కూడా మెల్లగా పుష్ చేయాలి, let them go, okay విరోధంగా పోయినా కూడా పర్లేదు, నువ్వు అంటారు కదా సరే, కానీ చెప్పటం ఆపకూడదు, చెప్పేది చెప్తూనే ఉండాలి. వాళ్ళు నో అంటే విరోధంగా పోయినా కూడా ఫీల్ అయిపోయి దాని మీద రియాక్ట్ అనేది అవసరం అక్కర్లే. ఎందుకంటే ఆ పీరియడ్ అయిపోయాక ఫ్రెండ్స్ దాని ఇంపాక్ట్, పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోయినాక ఆటోమేటిక్గా మళ్ళీ తిరిగి పేరెంట్స్ ఇంపార్టెంట్ అయిపోతారు. జనరల్గా 20-21 ఏజ్ వచ్చినప్పుడు, యంగ్ అడల్ట్హుడ్లో కాల్ పెట్టినప్పుడు parents become back the more important people in their life. So ఈ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. సో ఈ విరోధంగా తిరగటము, చెప్పిన మాట వినకుండా ఉండటము, ఇది న్యాచురల్. పర్టికులర్గా లేట్ టీనేజ్ అండ్ ఎర్లీ అడల్ట్హుడ్లో జనరల్గా ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఇండిపెండెంట్గా ఉండడానికి ట్రై చేస్తారు. సో యాటిట్యూడ్ ప్రాబ్లమ్ జరుగుతుంది, నేను చేసుకోలేనా, నేను చేయలేనా, నేను చేస్తా, నువ్వు చేయలేవురా, నువ్వు చేయకూడదురా అని ఎంత చెప్పినా కూడా ఆ లోపల నుంచి ఎక్కడో మైండ్ చెప్తుంది, I want to be free, I want to be independent. అందుకే చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఎంత చిన్నప్పటి నుంచి పిల్లలకు మనం ఇండిపెండెంట్గా తయారు చేస్తే, వాళ్ళ పనులు వాళ్ళకి అలవాటు చేస్తే, ఈ పెద్దగైన పిల్లలు ఇండిపెండెంట్గానే ఉండడానికి ప్రయత్నం చేస్తారు, విరోధంగా పోరు. Because they understand things. ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్తే there is a meaning, అందుకే మనం ఫాలో చేయడానికి ట్రై చేద్దాం, are let us coordinate అని ఏదో ఒక రీజన్తోని అట్లీస్ట్ డెడ్ అవుట్ రైట్గా నో అని చెప్పే ఛాన్సెస్ తగ్గిపోతాయి.